అధ్యాయము 41 నుంచి 43 వచనాలు చూసినట్లయితే,
మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యములో నుండి ఆటంకములగు సకలమైన వాటిని
మనిషి కుమారుడు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యములో ఉండి ఆటంకములకు సకలమైన వాటిని దుర్నీతిపరులను సమకూర్చి అగ్నిగుండంలో పడవేయుదురు.
దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండంలో పడవేయుదురు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయును ఉండును.
అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును.
అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు.
అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు.
చెవులు గలవాడు వినుగాక.
చెవులు గలవాడు వినుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనిషి కుమారుడు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యములో ఉండి, అంటే ఆటంకములకు సకలమైన వాటిని దుర్నీతి పరులందరిని కూడా అగ్నిగుండంలో పడవేస్తారు. దుర్నీతి పరులందరినీ కూడా. నీతిమంతులందరూ ఎక్కడుంటారు? తండ్రి రాజ్యంలో సూర్యుని వలె తేజరిల్లుతారంట.
సూర్యుని వలె.
ఎందుకంటే ఈ భూమి మీద జీవిస్తున్న మనమందరం కూడా తుది తీర్పును ఎదుర్కొన్నప్పుడు పరలోకానికి లేదా నరకానికి, ఈ రెండింటిలో ఏదో ఒక ప్రదేశానికి మనం వెళ్ళవలసి ఉన్నది. కాబట్టి మనం పోయిన నెలలో చూసాం పరలోకం గురించి. అయితే పరలోకము అనేది పరిశుద్ధ పట్టణం, అది దేవుని యొక్క నివాసము. అక్కడ సర్వోన్నతుడైన దేవుడు, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు దానికి అధిపతులుగా ఉన్నారు. అక్కడ వెలుగుటకు సూర్యుడైనను చంద్రుడైనను అక్కడ అవసరం లేదు. అక్కడ దేవుని వెలుగే దానిలో ప్రకాశిస్తూ ఉంటుంది. గొర్రె పిల్ల అయిన యేసుక్రీస్తే దానికి దీపంలా ఉంటాడు. అక్కడ జనులందరూ కూడా దాని వెలుగునందు సంచరిస్తూ ఉంటారు. భూరాజులు కూడా తమ మహిమను దానిలో తీసుకొని వస్తారు. అక్కడ రాత్రి అనేది ఎంత మాత్రం కూడా ఉండదు. దాని గుమ్మాలు కూడా పగటి వేళ ఏమాత్రం కూడా వేయబడవని మన వాక్యం ద్వారా తెలియజేయబడుతుంది. కాబట్టి మనం ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 12, 13, 14 వచనాలు చూడగలం. దానికి పరలోక పట్టణానికి 12 గుమ్మాలు ఉంటాయి అంటున్నారు. వాటి మీద ఇజ్రాయేలీల 12 గోత్రముల పేర్లు వ్రాయబడి ఉంటాయి. అక్కడ 12 మంది దేవదూతలు ఉంటారు. ఆ 12 గుమ్మాలు తూర్పు వైపున 3, పడమర వైపున 3, ఉత్తర వైపున 3, దక్షిణ వైపున 3 ఉంటాయి. అయితే మొత్తం ఎన్ని గుమ్మాలు? 12 గుమ్మాలు ఉంటాయి. ఆ పట్టణము 12 పునాదులు కలది అంటున్నాడు. ఆ 12 పునాదుల మీద 12 మంది అపోస్తుల పేర్లు వ్రాయబడి ఉంటాయని మనకు ఇక్కడ వాక్యం ద్వారా తెలియజేయబడుతుంది.
అయితే అక్కడ దేవుడే వారికి తోడై ఉంటాడు. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు. మరణం అనేది ఉండదు. దుఃఖమైన ఏడుపైన అక్కడ ఉండనే ఉండదు. మొదటి సంగతులన్నీ కూడా గతించిపోతాయి. కాబట్టి ఆ పరలోక పట్టణంలో జీవజలముల నది ప్రవహిస్తూ ఉంటుంది. అయితే దేవుని యొక్కయు దేవుని గొర్రెపిల్ల యొక్కయు యేసుక్రీస్తు యొక్క సింహాసనము ఆ పరలోక పట్టణంలో ఉంటుంది. అక్కడ జీవవృక్షం అనేది ఉంటుంది. అది నెల నెలకు ఫలిస్తూ 12 కాపులు కాస్తుంది. అయితే ఆ జీవవృక్షం యొక్క ఆకులట జనాలని స్వస్థపరచడానికి ఉపయోగపడతాయి. శాపగ్రస్తమైనది ఏదియు అబద్ధమైనది ఏదియు దానిలో ఉండనే ఉండదు అంటున్నాడు. దేవుని యొక్క దాసులు ఆయన సేవిస్తూ ఆయన ముఖదర్శనం చేస్తూ ఉంటారు ఆ పరలోక పట్టణంలో. అక్కడ రాత్రి అనేది ఉండదు. దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను అక్కడ అవసరమే లేదు. దేవుడైన ప్రభువే వారి మీద ఎప్పుడు ప్రకాశిస్తూ ఉంటారు. వారందరూ కూడా యుగయుగాలు రాజ్యాన్ని ఏలుతూ ఉంటారు. ఆ పట్టణంలో ప్రవేశించాలంటే ఏం చేయాలి? జీవవృక్షమునకు హక్కు గలవారై ఆ గుమ్మముల గుండా పట్టణంలో ప్రవేశించినట్లు గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రాలు ఉదుకునేవాడు ధన్యులు అంటున్నాడు. మనం ఈ సంగతులన్నింటినీ కూడా పోయిన నెలలో చూసాం. కాబట్టి మనం ఇప్పుడు చూసినట్లయితే ఒకసారి ప్రకటన గ్రంథము 20వ అధ్యాయం 10వ వచనం చూడండి. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయం 10వ వచనం.
వారిని మోసపరిచిన అపవాది
వారి మోసపరిచిన అపవాది
అగ్నిగంధకములు గల గుండంలో పడవేయబడెను.
అగ్నిగంధకముల గుండంలో పడవేయబడును.
అచ్చట ఆ క్రూర మృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు. వారు యుగయుగములలో రాత్రింపగళ్ళు బాధింపబడుదురు.
చాలు. మనం చూసినట్లయితే నరకము అనేది అగ్నిగంధకములతో నిండి ఉన్న ప్రదేశం. అక్కడ అబద్ధ ప్రవక్తలు ఉంటారు. దానికి అధిపతి ఎవరు? ఘటసర్పము, అంటే సాతాను. ఆ ప్రదేశం అంతా కూడా ఎలా ఉంటుంది? నరకం అనే ప్రదేశం ఎలా ఉంటుంది? చీకటితో నిండి ఉంటుంది. అక్కడ ఏడుపును, పండ్లు కొరుకుటియు, రోదనలు గల మహావేదనకరమైన ప్రదేశం. అది గాఢాంధకారంతో నిండి ఉంటుంది. దానిలో ప్రవేశించువారు ఎలా ఉంటారు? యుగయుగాలు రాత్రింబగళ్ళు బాధింపబడతారు. ఎవరి పేరైనను కూడా ఒకవేళ జీవగ్రంథంలో కనబడకుండా ఉన్నట్లయితే వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తారు? నరకంలో పడివేయబడతారు.
అది అగ్నిగంధకాలతో నిండి ఉన్న ప్రదేశం అది. కాబట్టి మనం ఒకసారి చూసినట్లయితే ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము చూడండి. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనం చూడండి.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులను అందరూ అగ్నిగంధకములతో
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగుండమైన అగ్నిగంధకములతో
మండుగుండములో పాలు పొందుదురు.
మండు గుండములో పాలు పొందుదురు.
ఇది రెండవ మరణం.
ఇది రెండవ మరణం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ నరకానికి వెళ్ళేవారు ఎవరంటే పిరికివారును, అవిశ్వాసులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ కూడా, వీరందరూ కూడా ఎక్కడికి వెళ్తారు? అగ్నిగుండమైన నరకంలో పడవేయబడతారు. ఒకసారి మత్తయి సువార్త 25వ అధ్యాయం చూడండి. మత్తయి సువార్త 25వ అధ్యాయము, మత్తయి సువార్త 25వ అధ్యాయము 41వ వచనం చూడండి.
అప్పుడు ఆయన ఎడమవైపున ఉండి వారిని చూచి,
అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండువారిని చూసి, శపింపబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికిని
శపింపబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకు సిద్ధపరచబడిన
వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోకి పోవుడి.
నిత్యాగ్నిలోకి పోవుడి.
ప్రియమైన సహోదరి సహోదరులారా, నరకమునకు వెళ్ళువారు దేవుని నుండి వేరు చేయబడతారు. అందుకే అంటున్నాడు. అప్పుడు ఆయన విభజించాడు అనమాట. ఎడమవైపు ఉండి వారిని చూసి, శపించబడిన వారులారా, అపవాదికిని వారి దూతలకును సిద్ధం చేసిన నిత్యాగ్నిలోకి పోవుడి అంటున్నాడు. అంటే నరకానికి వెళ్ళువారు దేవుని నుండి వేరు చేయబడతారు. ఒకసారి తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక, తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము, తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము 9-10 వచనాలు చూడండి. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము. ఆ దినమున
తన పరిశుద్ధుల యందు
తన పరిశుద్ధుల యందు మహిమపరచబడుటకును, విశ్వసించిన వారి అందరి యందు ప్రశంసింపబడుటకును ప్రభు వచ్చినప్పుడు అట్టువారు ఆయన సముఖము నుండి
మహిమపరచబడుటకును, విశ్వసించిన వారందరి యందు ప్రశంసింపబడుటకును, ప్రభు వచ్చినప్పుడు అటువారు ఆయన సముఖము నుండి ఆయన ప్రభావమందు మహిమ నుండి
ఆయన ప్రభావం అందలి మహిమ నుండి పారదోలబడి నిత్య నాశనమను దండన పొందుదురు.
పారదోలబడి నిత్య నాశనమును దండన పొందుదురు.
చాలండి, చాలండి.
ఏలయనగా
అంటే నరకమునకు వెళ్ళువారు దేవుని సముఖం నుండి వేరు చేయబడి శిక్షించబడతారని మనకి ఇక్కడ వాక్యం ద్వారా తెలియజేయబడుతుంది.
అగ్ని
ప్రకటన గ్రంథము 14వ అధ్యాయం 10వ వచనం ఒకసారి చూడండి. ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 10వ వచనం ఒకసారి చూసినట్లయితే,
ఏమీ కలపబడకుండా దేవుని ఉగ్రత పాత్రలో పోయబడిన
దేవుని ఉగ్రత పాత్రలో పోయబడిన
దేవుని కోపమును మద్యమును
దేవుని కోపమని మద్యమును వాడు త్రాగును.
వాడు త్రాగును. పరిశుద్ధ దూతల ఎదుటను
పరిశుద్ధ దూతల ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను
గొర్రెపిల్ల ఎదుటను అగ్ని గంధకముల చేత వాడు బాధింపబడును.
అగ్నిగంధకముల చేత వాడు బాధింపబడును. అంటే నరకము అనేది అగ్నిగంధకములతో నిండి ఉన్న స్థలము అని మనకి ఇక్కడ తెలియజేయబడుతుంది. అక్కడ దేవుని ఉగ్రతను అనుభవిస్తారు, దేవుని ప్రతీకారాన్ని అనుభవిస్తారు. ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం చూసినట్లయితే, రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము
నీ కాఠిన్యము
5వ వచనం,
నీ కాఠిన్యము మార్పు పొందని నీ హృదయమును అనుసరించి
నీ కాఠిన్యమును నీ మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా
ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు
దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు
నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు.
నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. చాలండి. అంటే మన ఈ వాక్య భాగం చూసినట్లయితే మనం దేవుని ఉగ్రతను అనుభవిస్తామని మనకి ఇక్కడ తెలియజేయబడుతుంది. ఒకవేళ నీ కాఠిన్యమును నీ మార్పు పొందని నీ హృదయాన్ని అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావని వాక్యం ద్వారా తెలియజేయబడుతుంది. అంటే నరకంలో మనం దేవుని ఉగ్రతను అనుభవిస్తామని వాక్యం ద్వారా తెలియజేయబడుతుంది. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే, పరలోకంలో చూసినట్లయితే అక్కడ దేవుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు అధిపతులుగా ఉంటారు. అదే నరకంలో చూసినట్లయితే అపవాది అనగా సాతాను దీనికి అధిపతిగా ఉన్నాడు. అదే మన పరలోకంలో చూసినట్లయితే దీనిలో గొప్ప వెలుగు అనేది ఉంటుంది. పరలోకంలో దేవుని మహిమ యేసుక్రీస్తు దీపములా ప్రకాశిస్తూ ఉంటారు. అదే నరకంలో చూసినట్లయితే అది గాఢాంధకారముతో చీకటితో నిండి ఉన్న ప్రదేశం. మనం పరలోకంలో చూసినట్లయితే ఏడుపైన వేదన అనేది ఉండదు. మన నరకంలో చూసినట్లయితే ఏడ్చుటయు, రోదన, పండ్లు కొరకటయు ఇవన్నీ కూడా నరకంలో ఉంటాయి. పరలోకంలో చూసినట్లయితే యుగ యుగాలు రాజ్యాన్ని ఏలుతారు. అదే నరకంలో యుగ యుగాలు బాధింపబడుతూనే ఉంటారు. మనం పరలోకంలో చూసినట్లయితే నిత్య జీవం ఉంటుంది పరలోకంలో. అదే నరకంలో చూసినట్లయితే నిత్య నాశనము, నిత్య శిక్ష ఉంటుంది. అయితే పరలోకంలో చూసినట్లయితే దేవుడు వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు. అదే నరకంలో దేవుని ఉగ్రతను, ప్రతీకారాన్ని రుచి చూస్తారు. కాబట్టి మనం అందరం ఒకసారి ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 10వ వచనం చూడండి. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయం 10వ వచనం చూసినట్లయితే,
వారిని మోసపరిచిన అపవాది అగ్నిగంధకములు గల గుండంలో పడవేయబడెను.
అగ్నిగంధకముల గుండంలో పడవేయబడును.
అతడు ఆ క్రూరముఖమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు. వారు యుగయుగములు రాత్రి పగలు బాధింపబడెదరు.
అదండి. నరకంలో చూసినట్లయితే యుగ యుగాలు రాత్రింబగళ్ళు కూడా బాధింపబడతారని మనకి ఇక్కడ వాక్యం ద్వారా తెలియజేయబడుతుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరలోకం అనేది అది ఒక అద్భుతమైన స్థలము. అక్కడ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్న స్థలం. కాబట్టి అక్కడ మనం చేరుకోవాలంటే మనం ఈ లోకంలో ఎలా జీవిస్తున్నాం అనేది మనం గమనించాలి. నరకము అనేది ఇది మానవుల కొరకు తయారు చేయబడలేదు. అపవాదికిని వారి దూతలకును సిద్ధం చేయబడినది. అది గాఢాంధకారంతో నిండి ఉన్న స్థలము. మానని వేదనయు శ్రమయు అక్కడ ఉంటాయి. నిత్య శిక్షయు నిత్యాగ్ని కూడా నరకంలో ఉంటుంది. మనం ఈ లోకంలో జీవించిన తర్వాత మన కాల పరిమితి ఎంతంటే అది యుగయుగాలు, అంటే అంతము లేనిది. అది నిత్య జీవమైన పరలోకమైనా సరే, నిత్య శిక్ష అయినా నరకమైనా సరే. ఈ భూమి మీద మనం జీవిస్తున్న జీవితం 70, 80, 100 సంవత్సరాలు అయితే ఒక శతాబ్దం కూడా కాదు. కానీ ఆ తర్వాత ఉన్న జీవితం యుగయుగాలు ఉంటుంది, లక్షల కోట్ల సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి ఒకసారి మనం చూసినట్లు ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 12వ వచనం చూసినట్లయితే, ప్రకటన గ్రంథము,
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున.
ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది అంటున్నాడు. వాని వారి క్రియల చొప్పున అంటే ఈ భూమి మీద జీవిస్తున్నప్పుడు మనం చేసే క్రియలను బట్టి మన జీతం నిర్ణయించబడుతుంది. నీవు మంచి క్రియలు అనగా దేవునికి అనుకూలమైన జీవితాన్ని నీవు క్రియారూపంగా జీవించినట్లయితే దేవుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కలిసి పరలోకంలో జీవించే గొప్ప ఆనందకరమైన జీవితాన్ని పొందుతావు. లేదా నీవు చెడు క్రియలు అనగా దేవునికి విరోధమైనవి, సాతానికి అనుకూలమైనవి జీవితాన్ని నువ్వు జీవించినట్లయితే అపవాదికిని వారి దూతలకును సిద్ధం చేసిన నిత్యాగ్నిలోకి వెళ్ళి భయంకరమైన జీవితాన్ని పొందుతావు. కాబట్టి నీకు ఏది కావాలి? పరలోకం కావాలా, నరకం కావాలా? నీకు నీవే పరీక్షించుకోవాలి. కాబట్టి మనం ఒకసారి పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక,
పక్షపాతం లేకుండా
పక్షపాతము లేకుండా క్రియలను బట్టి
క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి
ప్రతివానికి తీర్పు తీర్చువాడు తండ్రి
అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు కనుక
అని మీరు ఆయనకు ప్రార్థన చేస్తున్నారు కనుక
మీరు పరదేశులై ఉన్నంతకాలము
మీరు పరదేశులై ఉన్నంతకాలము భయముతో గడుపుడి.
భయముతో గడుపుడి.
చాలండి. పక్షపాతము లేకుండా ఆయన క్రియలను బట్టి ప్రతివానికి తీర్పు తీరుస్తాడు, ఏ పక్షపాతము ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ఈ భూమి మీద జీవిస్తున్నంత కాలము భయంతో గడపండి అని వాక్యం ద్వారా తెలియజేయబడుతుంది. కాబట్టి ఈ భూమి మీద జీవిస్తున్న మనము కూడా ఏదో ఒక దినాన మనందరం కూడా పరదేశులమే. మనం ప్రసంగి 12:7 చూస్తాం, మన్నైనది వెనకటి వల్లనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును అంటున్నాడు.
ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా చేరును.
మనము దేవుని యొద్ద నుండే ఈ లోకానికి వచ్చాం కాబట్టి తిరిగి మనం ఏదో ఒక దినాన ఆయన యొద్దకే వెళ్ళవలసిన వారమై ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ సంగతులన్నింటినీ గుర్తెరిగి మనం భయముతో భక్తితో ఉండాలని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా దేవునికి ఇష్టమైన క్రియలు చేయాలని, పరలోకాన్ని స్వతంత్రించుకోవాలని కోరుకుంటున్నాను. అంతేకాని ఈ లోకంలో మన ఇష్టానుసారంగా జీవించి అంటే దేవుని కోపానికి గురి కాకుండా అపవాదికిని వారి దూతలకు సిద్ధం చేసిన నిత్యాగ్నిలోకి వెళ్ళి పడకూడదని నేను కోరుకుంటున్నాను. అందుకే మనం బైబిల్ గ్రంథంలో చూడగలం యేసుప్రభు చెప్పిన ఉపమానం లాజరు ధనవంతుని జీవితం చూసినట్లయితే లాజరు ఎలా జీవించాడు, ధనవంతుడు ఎలా జీవించాడు? ధనవంతుడు తన ఇష్టం వచ్చినట్లు జీవించాడు, దేవునికి అనుకూలమైన జీవితాన్ని జీవించలేదు, సాతానికి అనుకూలమైన జీవితాన్ని జీవించాడు. చనిపోయిన తర్వాత లాజరు ఎక్కడికి వెళ్ళాడు, ధనవంతుడు ఎక్కడ వెళ్ళాడు? లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకున్నటకు కొనిపోబడ్డాడు. ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు? అగ్నికంధకాల గుండంలో పడవేయబడ్డాడు. ఇది ఎలా జరిగింది అంటే ధనవంతుడు తన ఇష్టం వచ్చినట్లు జీవించాడు కాబట్టి నరకంలో వెళ్ళి పడిపోయాడు. అదే లాజరు దేవునికి ఇష్టమైన బిడ్డగా జీవించాడు కాబట్టి దేవుని దగ్గరకు వెళ్ళిపోయాడు. కాబట్టి మీరందరూ కూడా ఈ విషయాలన్నింటినీ గుర్తెరిగి మీకు పరలోకం కావాలా నరకం కావాలా మీకు మీరే తేల్చుకోవాలి. కాబట్టి ఒకటే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనం చూడండి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనం ఒకసారి చూసినట్లయితే, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ ఎవడను నీ కిరీటం అపహరించకుండునట్లు
ఎవడను నీ కిరీటము అపహరింపకుండా నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము.
నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకోమంటున్నాడు. నీ కిరీటాన్ని ఎవరు ఎత్తకపోకుండా చూసుకోవాలని బాధ్యత నీదే. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు ఈ భూమి మీద జీవిస్తున్నంత కాలము కూడా మీరు దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించాలని, పరలోకాన్ని పొందాలని, నరకానికి పోకూడదని మేము హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే మనము అతి త్వరలో తుది తీర్పును ఎదుర్కోవాల్సి ఉన్నది. కాబట్టి మీ అందరూ కూడా దేవుడు తన కృపలో వర్ధిల్ల చేసి పరలోకాన్ని దయచేయాలని కోరుకుంటున్నాను. ఏ ఒక్కరు కూడా నరకానికి వెళ్ళటం ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి మీ అందరూ కూడా పరలోకంలో వెళ్ళే వారిగా జీవించే విధంగా ఉండాలని కోరుకుంటూ, నన్ను నేను హెచ్చరించుకుంటూ, ఈ వాక్యం ద్వారా మీకు హెచ్చరిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి అయ్యగారికి వందనాలు తెలియజేస్తూ ఈ వాక్య భాగాన్ని నేను ముగిస్తున్నాను.